తన జీవితం ప్రజాసేవకే అంకితం చేసి బిడ్డల్ని కూడా కనకుండా కడదాకా ప్రజాసేవకే అంకితమైన ఒక పుచ్చలపల్లి సుందరయ్య కావాలి. కట్టుబట్టలు తప్ప కార్లు మేడలు ఆశించిన ఒక వావిలాల గోపాలకృష్ణ గారు. ఈ దేశానికి రెండుసార్లు ప్రధానమంత్రి అయ్యి సొంత ఇల్లు కూడా సంపాదించుకోలేని గుల్జార్ గారు, నంద గారు, అలాంటి వాళ్ళు మళ్ళీ వస్తారా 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 అని ఎదురు చూస్తున్న మాకు కోటి ఆశలతో ఏపీ అసెంబ్లీకి ఒక సామాన్యురాలు అడుగుపెట్టింది. ఒక సామాన్యురాలికి ఒక పార్టీలో, అది మేజర్ పార్టీలో టిక్కెట్ రావడం అనేది చాలా గొప్ప విషయం. అలాంటిది ఒక టీడీపీ పార్టీ ఆ సామాన్యురాలి కల నెరవేర్చింది. తను టికెట్ సంపాదించడమే కాకుండా మళ్ళీ ఎంత పోటీ ఉన్నా కూడా ఆ పోటీని మొత్తం తట్టుకుని తను విజేతగా నిలిచి రంపచోడవరంలో ఎమ్మెల్యేగా గెలిచారు. తను ఎవరో మీకు ఇప్పుడు అర్థమవుతుంది కదా, మిరియాల శిరీష గారు. తన గురించి నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఒక్క టీచర్ జాబు, ఒక అంగన్వాడీ టీచర్ జాబు నెలకి కేవలం పదకొండు వేల ఐదు వందల జీతం తీసుకుంటూ చాలా కష్టపడుతూ ఆ టీచర్స్కున్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ ఊరుకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, వీటికి సొల్యూషన్స్ ఏంటి అని చాలామంది నాయకుల చుట్టూ ఈ ఐదేళ్ళు తిరిగి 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 ఎవ్వరూ మా సొల్యూషన్కి దారి చూపించట్లేదు, ఎవ్వరూ మా ప్రాబ్లమ్స్ పట్టించుకోవట్లేదు, సో మాకు మేమే ఏదైనా చెయ్యాలి, మాకు మేమే ఏదైనా చేసుకోవాలి అని చెప్పి తను రాజకీయాల్లోకి వచ్చింది తప్ప అందరి రాజకీయ నాయకుల్లాగా లక్షల కోట్లు వేల కోట్లు సంపాదిద్దాం అని కాదు. సో ఈ ఫైనల్లీ తెలుగుదేశం పార్టీ ఆమెను గుర్తించింది, ఈ అంగన్వాడీ టీచర్ ప్రజలకి సేవ చేసిద్ది అని గుర్తించింది. సో అక్కడ ప్రజలు కూడా ఆమెను గుర్తించారు. డబ్బులు కూడా పంచిపెట్టకుండా కేవలం ప్రజల మద్దతుతో ఆమె ఘన విజయం సాధించారు. సాధించడమే కాకుండా గెలిచిన తర్వాత అందరిలాగా కొమ్ములు వచ్చేసి ఇష్టం వచ్చినట్టు విర్రవీగడం కాకుండా తను ఇంతకుముందు గెలవకముందే ఎలా అయితే సాధారణ గృహిణిలా ఉందో, సాధారణ టీచర్లా ఉందో, ఇప్పుడు కూడా అలాగే రోజు అంగన్వాడీ స్కూల్కి వెళ్ళి తన టీచింగ్ జాబ్ ఏదైతే ఉందో అది చేసుకుంటుంది. అలాగే ప్రజా ఒక ఎమ్మెల్యేగా ప్రజాసేవ కూడా చేస్తూ నేటి తరానికి మనందరికీ ఒక మార్గదర్శిగా తను ముందుండి నడిపిస్తుంది. ఇలాంటి అంగన్వాడీ టీచర్లు కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, లేదంటే నార్మల్గా ఆటో నడుపుకునే వాళ్ళు కానీ, రిక్షా నడుపుకునే ప్రజల మధ్యలో ఉండేవాళ్ళు చాలామంది రాజకీయాల్లోకి రావాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎమ్మెల్యే అయినా సరే, ఎంపీ అయినా సరే ఎక్కడి నుంచో దిగి రాలేదు, వాళ్ళు ప్రజల్లోంచి వచ్చిన వాళ్ళే, వాళ్ళు కూడా మనుషులే, ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. అట్లాంటి వాళ్ళు మరింత మరింత మంది రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శిరీష గారికి మనస్ఫూర్తిగా నేను thank you so much అండి. మీరు ఎప్పటికీ ఇలాగే ఉండాలి, ప్రజాసేవ చేస్తూ ఒక పెద్ద గుర్తింపు తెచ్చుకోవాలి. ముందు ముందు కూడా మీరు ఎన్నో హైట్స్ చూడాలి. సో మనందరికీ కూడా తిను ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ బ్రో. మనం అనుకుంటే కూడా ఏదైనా సాధించవచ్చు, ఏదైనా చూపించవచ్చు, ఏదైనా నిరూపించవచ్చు. ప్రజలకు సేవ చేయాలని గట్టిగా నమ్ముకుంటే రాజకీయాల్లోనే కాదు ఎక్కడైనా రాణించవచ్చు అనేది ఇలాంటి వాళ్ళని చూసైనా మనం ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. So thank you so much for watching. నా పేరు తెలుసు కదా, king Satish. Love you all.